రాష్ట్రంలో సచివాలయాలు ఉద్యోగుల హేతుబద్ధీకరణ తుది దశకు అయితే వచ్చేసింది. స్పెసిఫిక్ పర్పస్ ఫంక్షనరీలకు కేటాయిస్తూ ఉత్తర్వులు అనమాట. గ్రామ వార్డు సచివాలయ హేతుబద్ధీకరణలో భాగంగా స్పెసిఫిక్ పర్సన్ టెక్నికల్ ఫంక్షనరీలకు కేటాయిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. గత నెల 10న పర్సనల్ ఇక్కడ మనం చూసుకుంటే సర్పస్ అంటే జనరల్ పర్పస్ ఫంక్షనరీలకు ప్రభుత్వం కేటాయించింది. అప్పట్లోనే టెక్నికల్ ఫంక్షనరీలకు సంబంధించి విడిగా మార్గదర్శకాలు జారీ చేస్తామని వెల్లడించింది. తాజా ఉత్తర్వుల్లో సచివాలయంలో ఉద్యోగుల హేతుబద్ధీకరణ ప్రక్రియ దాదాపు అయితే చివరి దశకు అయితే చేరుకుందనమాట. గ్రామ వార్డు సచివాలయాల్లో ఇప్పటి వరకు 8 నుంచి 12 మంది సభ్యులు ఉద్యోగులు అయితే ఉన్నారు. కొన్ని చోట్ల స్థానిక ప్రజల అవసరాలు మించి ఎక్కువ మంది అయితే ఉన్నట్లు గుర్తించారు. మరిన్ని చోట్ల తక్కువ ఉన్నట్లు తేల్చారు. ప్రజలకు నిర్దేశించిన సేవలు సకాలంలో అందించేందుకు జనాభా ఆధారంగా సచివాలయ ఉద్యోగులు విభజించాలని చెప్పి నిర్ణయించడం జరిగిందనమాట. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయాల్లో ఏ కేటగిరీ ఉద్యోగులు ఎంతమంది ఉండాలనేది తేల్చింది. జనాభా గ్రామ వార్డు స్థాయిలో అవసరాలను పరిగణలోకి తీసుకొని జనరల్ పర్పస్, స్పెసిఫిక్ పర్పస్ ఫంక్షనరీలను అయితే కేటాయించింది. ఒక్కో సచివాలయంలో వీరు కనీసం ఇద్దరు, గరిష్టంగా నలుగురు అయితే ఉంటారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం స్పెసిఫిక్ పర్సన్ ఇక్కడ పర్పస్ ఫంక్షనరీలు అయితే వీరనమాట. మనకి సచివాలయాలు ఏఎన్ఎంలు అయితే ఉంటారు, సచివాలయానికి ఒకరైతే ఉంటారు. ఇంజనీరింగ్ అసిస్టెంట్ లేదా ఎనర్జీ అసిస్టెంట్ అయితే ఒకరు ఉంటారన్నమాట. నెక్స్ట్ గ్రామ రెవెన్యూ అధికారి లేదా సర్వేర్ అయితే ఒకరు ఉంటారు. వ్యవసాయ ఉద్యానవన పట్టు పరిశ్రమ అసిస్టెంట్ ఈయనైతే ఒకరైతే ఉంటారు. ఇక పశు మత్స్య సంపద అసిస్టెంట్ ఆయా ప్రాంతాల ఆధారంగా అయితే ఉంటారన్నమాట. వార్డు సచివాలయం అయితే లేరు వీరు, వార్డు సచివాలయం అయితే వీరైతే ఉంటారు. ఇక పంటల సాగు విస్తీర్ణం అత్యధికంగా ఉన్న చోట ప్రత్యేక పరిస్థితులు అలాంటి సచివాలయాలు అదనంగా వ్యవసాయ ఉద్యానవన మత్స్య అసిస్టెంట్ అధికారి అయితే ఒకరు ఉంటారు. మనకి 3 గ్రామ సచివాలయాలకు ఒక క్లస్టర్ ఏర్పాటు చేసిన చోట తక్కువ ఉద్యోగులు ఉన్నట్లయితే వాటిని సచివాలయాల engineering assistant, VRO, survey assistant అయితే నియమిస్తారనమాట. 3 వార్డు సచివాలయాలు ఒక క్లస్టర్ ఏర్పాటైన చోట తక్కువ మంది ఉద్యోగులు ఉన్నట్లయితే అలాంటి ప్రాంతాల్లో ఈ వార్డు ఎమ్యూనిటీస్ సెక్రటరీని కూడా నియమిస్తారు. ఈ మేరకు కలెక్టర్ తదుపరి చర్యలు తీసుకోవాలని గ్రామ వార్డు సచివాలయ శాఖ అయితే ఆదేశించింది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి సచివాలయంలో అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.